శుభోదయం పిల్లలు. ఈరోజు ప్రకృతి వింత అనే కథతో మీ ముందుకు వచ్చేసానండ్రా. చక్కగా వినండి. ఒకరోజు ఒక వ్యక్తి మధ్యాహ్నం ఎండలు మనలాగే మండిపోతున్నాయి కదా, అలా తనకి చాలా ఎండ అనిపించి ఒక రైతు అలా వచ్చి చెట్టు కింద కూర్చున్నాడంట. ఆ చెట్టు ఏమో బాదం చెట్టు అంట. అతని ముందర పెద్ద పెద్ద కాయలతో పెద్ద పెద్ద ఆకులతో ఒక తీగ పాకుతూ ఉందంట. చూసారా ఆ తీగని? కర్బూజా అంటాం కదా మనము, వాటర్ మెలన్ అంటారా. అది చూశాడంట. చూసి ఇలా ఆలోచించాడంట. ఇలా పుచ్చ పుచ్చ తీగేమో నేల మీద పాకుతూ ఉంది, దీనికేమో పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి. కానీ నేను కూర్చున్న చెట్టు బాదం చెట్టు కదా, ఈ చెట్టు చూడు ఎంత బలంగా ఉందో, కానీ చిన్న చిన్న ఆకులు చిన్ని కాయలున్నాయి. ఏంటబ్బా ఈ వింత అని ఆలోచించడం మొదలెట్టాడంట. సన్నటి తీగకు అంత పెద్ద పెద్ద పుచ్చకాయలు, ఇంత పెద్ద చెట్టుకేమో చిన్ని చిన్ని బాదంకాయలు అని మనసులో నవ్వుకున్నాడంట. నవ్వుకోగానే ఇంతలో పై చెట్టుపై నుంచి ఒక చిన్న కాయ రాలి రైతు తల మీద ఫట్ మని పడిందంట. అమ్మో, పుచ్చకాయ అంత పెద్దదిగా ఈ బాదంకాయ ఉంటే నా తల ఏమై ఉండేది? ఆహా, ఈ ప్రకృతిలో ఎన్ని వింతలో కదా అని తనకు ఏమీ తలకి గాయం తగలనందుకు సంతోషించాడంట. చూసారా పిల్లలు, మనిషి ఆలోచన విధానం ఎలా ఉంటుందో. అంటే ఇక్కడ మనం ప్రకృతిలో ఉన్నప్పుడు ప్రకృతిని బాగా పరిశీలించాలి, ఆలోచించాలి, ప్రశ్నించాలి. అలా చేస్తే మనకు చాలా విషయాలు తెలుస్తాయి. మన ఆలోచన కూడా ఎందుకు ఇలా ఉంది అని ప్రశ్నించుకున్నాడు, దానికి సమాధానం కూడా దొరుకుతుంది. మీరు కూడా వేసవి సెలవుల్లో అక్కడక్కడ తిరుగుతూ ఉంటారు కదా, ఊర్లకు వెళ్తారు కదా, అప్పుడు ఇలాంటి వింతలను అన్నింటినో పరిశీలించి చిన్ని చిన్ని కథలు రాయడానికి కూడా ట్రై చేయండి. బాగుందా పిల్లలు? కథ నచ్చిందా? వినండి, అందరికీ చెప్పండి. బాయ్ పిల్లలు, నెక్స్ట్ కథలో మళ్ళీ కలుద్దాం.